ఆంధ్రప్రదేశ్లో అయితే అధికారంలోకి వచ్చేసాం కదా, ఇక మనం చట్టాలు, రాజ్యాంగాలు, పోలీసులు, అధికారులు, నిబంధనలు అన్నీ కూడా అధికారంలో ఉన్న పార్టీ నాయకులు ఎవరైతే ఉంటాయో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు వాళ్ళు ప్రజాప్రతినిధుల, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నారా, చట్టబద్ధమైన పదవుల్లో ఉన్నారా, ఇవేం సంబంధం లే. అంతే. ఆయన అచ్చెన్నాయుడు గారు చెప్పారు కదా, ఒక పసుపు బిళ్ళ తీసుకోమండి అని. మనం ఒక పసుపు బిళ్ళ పట్టుకుంటానే మొత్తం అంతా అంటే దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైనటువంటి ప్రోటోకాలు, అర్హతలు, నిబంధనలు ఏవస్తాయో ఇట్లా పసుపు బిళ్ళ పట్టుకోగానే మొత్తం అంతా కనుక వచ్చేసేటట్టున్నాయి. నిజంగానే ఇట్లా పసుపు బిళ్ళ ఇట్లా పట్టుకున్నామో మొత్తం వచ్చేసేటట్టున్నాయి. కానీ అది సినిమాల్లో కదా ఇట్లా ఒక తాగే తాగగానే దయ్యాలకి అని వణికిపోతుంటారు. అట్లా పసుపు బిళ్ళలు తాగగానే అన్ని వాళ్ళకు పవర్స్ వచ్చేసినట్టున్నాయి. వీళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉంది. చాలా చోట్ల చాలా మంది వ్యవహార శైలి ఇలాగే ఉంది. పోలీసులు కూడా, అధికారులు కూడా ఏంటో మరి వాళ్ళు కూడా అలాగే ఏమంటారు, కంప్లీట్గా ఒక రకంగా బానిసత్వమే అనాలేమో, పదం కాసింత కఠినంగా ఉన్నా తప్పదేమో. వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంటుంది. పోలీస్ స్టేషన్లలో సెటిల్మెంట్ చేసిన దిక్కు లేదు. తాజాగా కూడా చూడండి, దర్శి ప్రభుత్వ ఆసుపత్రి, ఇప్పుడు దర్శి అక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. అక్కడ టీడీపీ నుంచి పోటీ చేసినటువంటి గొట్టిపాటి లక్ష్మి అనే ఆమె ఓడిపోయారు. గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు కదా మినిస్టర్ గారు, తనకి స్వయాన మేనకోడలి మేడం గొట్టిపాటి లక్ష్మి అని టీడీపీ నుంచి ఓడిపోయారు. ఓడిపోతే ఇప్పుడు ఒక ప్రభుత్వ ఆసుపత్రి పరిశీలనకు అని చెప్పి వెళ్ళారు. సరే వెళ్ళనీయండి, రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి వెళ్ళి చూసి పరిశీలించడంలో తప్పు లేకపోవచ్చు. వెళ్ళారు. వెళ్ళి నేరుగా అక్కడ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉంటే ఆ సూపరింటెండెంట్ ఈ మేడం పోగానే లేచి టక్కని లేవగానే ఈమె వెళ్ళి ఆ కుర్చీలో కూర్చోవడం, ఆ సూపరింటెండెంట్ ఏమో ఈ సైడ్ మామూలు కుర్చీలో కూర్చోవడం ఎదురుగ్గా, మిగతా డాక్టర్లు అందరూ ఇట్లా చేతులు కట్టుకొని నిలబడిపోవడం, మేడం ఏమో సమీక్షలు చేయడం సూపరింటెండెంట్ కుర్చీలో కూర్చొని, మేడం ఏమో డాక్టర్లకు ఇంకా ఆర్డర్స్ ఇవ్వడం. ఆ సూపరింటెండెంట్ కుర్చీలో కూర్చోవచ్చా కూర్చోకూడదా అన్నది స్వయాన డాక్టర్ అయినటువంటి మేడంకే ఇంకా ఎక్కువ తెలియాలి. స్వయాన డాక్టర్ మేడం, ఈ మేడంకే ఇంకా ఎక్కువ తెలియాలి. మరి ఏ హోదాలు అక్కడికి పోయి సమీక్షలు చేశారు, ఏ హోదాలో సూపరింటెండెంట్ చైర్లో కూర్చొని సూపరింటెండెంట్కి ఆదేశాలు ఇచ్చారు, డాక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు అంటే నేను అదే అంటూ ఉన్నా, అధికారంలో ఉందా, నేను జనసేన, నేను టీడీపీ, నేను బీజేపీ, రైట్. అలా ఇట్లా రాగానే మొత్తం అంతా కనుక ప్రోటోకాళ్ళు, చట్టం, రాజ్యాంగం అన్నీ వీళ్ళ ఇంటికి చుట్టాలు అయిపోయినాయి. అంత వీళ్ళు చాలా అత్యంత ప్రమాదకరం అండి బాబు. అధికారం యాభై ఈ స్థాయిలో పెరిగిపోవడం, అధికారం మీద పిచ్చి ఈ స్థాయిలో పెరిగిపోవడం అత్యంత ప్రమాదకరం. నియంత్రిత వైపు దారి తీసేటివన్నీ ఇటువంటివే. అధికారం లేకపోతే ఉండలేరు, అసలు వాళ్ళకు అర్హత లేకుండా అండ్ అదే సమయంలో నిబంధనలు ఒప్పుకోకుండా అధికారాన్ని చలాయించాలని చాలా ప్రమాదకరం. ఏ పార్టీ తరపునైనా బానిసత్వం చేసే బానిసలకి ఇవన్నీ అర్థం కావు. అర్థమయ్యేసరికి ఈ బానిసలు కాదు, ఈ బానిసల పిల్లల తర్వాత తరం అనుభవిస్తారు. సీరియస్లీ నిజం. మేడం వెళ్ళొచ్చు, కానీ సూపరింటెండెంట్ కుర్చీలో కూర్చొని ఆయనకు ఆదేశాలు ఇచ్చి ఆయన ఇటు సైడ్ కూర్చొని చేతులు కట్టుకొని కూర్చొని ఎమ్మెల్యే కాదు. మరి ఏమైనా ఎలక్షన్ కమిషన్ ఏమైనా మేడం ఓడిపోయినా కూడా గెలిచిందని చెప్పి ఏమైనా డిక్లేర్ చేశారా? ఇప్పుడు మేడమే ఎమ్మెల్యే సమీక్షలు చేయడానికి అక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నారు. లేదు మేడంకి ఏమన్నా కనుక కార్పొరేట్ ఏమంటారు నామినేటెడ్ పదవులు ఉన్నాయా? చట్టంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగపరమైన ఎక్కడే కూడా లింకు లేదు కదా. తెలుగుదేశం పార్టీ నాయకురాలు నియోజకవర్గానికి పోటీ చేసి ఓడిపోయారు. ఈ క్వాలిఫికేషన్ తోటే ఇవన్నీ చేసేయచ్చా? ఏమో చేయొచ్చని ఈ రెండున్నర నెలల కాలం నుండి నిరూపిస్తున్నారు కదా, చేయొచ్చు అని చెప్పి. మరి చేయొచ్చేమో, మనకేం తెలుసు.